ఎవరు చూడకుండా ఉంటే ఈ పాము ఇంట్లోకి వచ్చేసేది. హాయ్ అండి, melvin lissy vlog channel వీక్షిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు విలేజ్ వాతావరణం మీకు చూపిస్తాను. వాళ్ళకున్న స్థలాల్లో ఇల్లు ఎలా వేసుకుని ఎలా ఎంత హ్యాపీగా ఉంటున్నారో, ఏ వాతావరణంలో ఉంటున్నారో మీకు చూపిస్తాను. వీటికి ఇంకా పట్టాలు ఇవ్వలేదనుకుంటా కదా.
పట్టాలు వచ్చినాయిలే కానీ రెండు చెట్లు కూడా పంచాలంట మళ్ళీ.
వచ్చినాయి పట్టాలు. పంచితే అప్పుడు నికరంగా వేసుకుంటారు కొంచెం బాగా. ఆ అదే వదినకు చెబుతున్నా, వదిన మనం కూడా
ఇవి అంతకుముందు రా ఆ రాళ్ళు ఎలా ఉండి అలా ఉండి కదా ఇదంతా. ఇవన్నీ రాళ్ళు తీసేసి ఇక్కడ ఇల్లు కట్టారు.
బోట్ అయితే ఇదిగో ఫోన్ లో ఎవరుకుని యూట్యూబ్ లో వచ్చింది చూడండి.
అన్నం ఇది.
అన్నం అది. యాటగిరి లక్ష్మి అన్నం ఉడుకుతున్నది.
ఉమ్.
చూడు, లైట్ ఆపగానే చూడు, కలర్ఫుల్ గా ఉంది.
ఉమ్.
ఇల్లు బాగా బాగోక అట్లుంది ఇల్లు.
పైన అట్టలు భలే కట్టుకున్నారు.
ఆ?
పైన అట్టలు భలే కట్టుకున్నారు.
ఆ, నేనే కట్టా.
అబ్బో.
నేను కూడా ఎట్లా కట్టుకున్నారదా ఈ
డైనింగ్ టేబుల్ మొత్తం అమ్మ వాళ్ళు పెట్టేసి.
ఉమ్.
రాదు నేను కూడా ఎట్లా కట్టుకున్న వరసనే ఇట్లాంటి ఇట్లాంటి చెక్కలు
ఉమ్. ఎంత చిన్న ఇంట్లో కూడా డ్రెస్సింగ్ టేబుల్. ఉమ్.
హుహు.
ఇలాంటి కట్టా నేను బారుకి మా ఇంట్లో చూడదు నువ్వు తెలుసు పొలానికి వెళ్ళి.
చాలే. ఆ చూసా ఇందాక అయ్యే కదా.
ఉం? యూట్యూబ్లో వచ్చింది.
ఆ బాగా పడుతుంది.
నేను ఇది
సెల్ఫ్‌లు కూడా బానే ఉన్నాయి.
బాగుంది చెక్క సెల్ఫ్లు.
ఇదిగో ఇది ఇది ఇటు పెట్టుకోమంటున్నా నేను. ఇటు ఎదురు బాగుంటుంది కదా, ఇది ఇటు పెట్టుకోమంటున్నా చేయకుండా ఇది ఇటు పెట్టుకో.
హ్మ్. ఎండాకాలం కూడా చల్లగానే ఉంటది కదా!
చల్లగా ఉండిద్ది.
ఉమ్, చాలా.
కట్టుకున్నాడు ఇల్లు. వాళ్ళ వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళ వెళ్ళిపోయింది.
అయ్యా.
పిల్లలు తెస్తున్నాడు ఈ అబ్బాయి. బయట ఇక్కడ పెన్న ఇక్కడ పెట్టాలి అయితే
అది కాదు అవల్ అంటుంది ఇది.
ఇటు చూడా, ఇటు చూడా, ఇదిగో
హ్మ్.
ఇప్పుడు తీసుకో.
ఇటు
కుక్కలు వస్తాయి చూడయ్యి.
గాడిదలు గాడిదలు కట్టుకొని
రాపిలేదు కాడ పేరు. ఎనిమిది మంది పేర్లు రాపిస్తారు. ఎనిమిది మందికి రాసి ఎనిమిది మందికి గిఫ్ట్ చేస్తారు.
పోయింది.
ఫంక్షన్ అయితే అయిపోయిందండి. సాయంత్రం అక్కడి నుంచి మిగిలిన అన్నం అయితే పలావ్, చికెను, పెరుగు చట్నీ తీసుకుని వచ్చి ఇంకా సాయంత్రము స్నానాలు చేసి ఆ అన్నం అయితే తినేసి పిల్లల్ని తీసుకుని అయితే ఇంగండి ఇంట్లోకి అయితే వచ్చాం పడుకుందామని. పిల్లలిద్దరూ అయితే పడుకున్నారు, నేను బ్లెస్ ఇంకా పడుకోలేదు. కాసేపటికి బయట నుంచి పాము పాము అని కేకలను పడ్డాయి. పాము ఒకటి డోర్ దగ్గర నుంచి లోపలికి రావాలని చూస్తుందంటండి.
ఇది కడితే ఏం కాదులే, కడితే దాన్ని చూడటంగానే
ఇక టయానికి మా బామ్మర్ది ఏదో పని మీద అటు సైడ్ వస్తే దాన్ని అయితే చూశాడు.
అదే భయపడతాం ఫస్ట్.
ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే మేము మొదట డోర్ వేసుకున్నామండి, అది ప్లస్ పాయింట్.
జరిపోతుంది.
రెండో ప్లస్ పాయింట్ ఏంటంటే టయానికి మా బామ్మర్ది రావడం. నిజంగా దేవుడు కాపాడాడు అని అనుకోవాలి. లోపలికి వస్తే మాత్రం చాలా భయపడేవాళ్ళు. అది విషపూరితమైన పాము కాదులే కానీ అయినా సరే భయం అనేది ఉంటుంది కదా.